రాజమహేంద్రవరం నుంచి తిరుపతికి నూతన విమాన సర్వీసును పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు ఢిల్లీలో ఎంపీ పురంధరేశ్వరితో కలిసి వర్చువల్ గా నూతన విమాన సర్వీసును ప్రారంభించారు రాజమహేంద్రవరం విమానాశ్రయంలో మంత్రి కందుల దుర్గేష్ సహా ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు దసరా మహోత్సవాల సమయంలో సాంస్కృతిక నగరం రాజమహేంద్రవరం నుంచి ఆధ్యాత్మిక నగరం తిరుపతికి నూతన సర్వీస్ ప్రారంభించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని రామ్మోహన్ నాయుడు అన్నారు గతంలో ప్రారంభించిన ఢిల్లీ ముంబై విమాన సర్వీసులు పూర్తి ఆక్యుపెన్సీతో నడుస్తున్నాయని చెప్పారు భవిష్యత్తులోనూ వారణాసి కొచ్చిన్ షిర్డి గోవా తదితర ప్రాంతాలకు మరిన్ని సర్వీసులు ప్రారంభిస్తామని చెప్పారు తాజాగా తిరుపతికి ప్రారంభించిన విమానం మూడు నెలల పాటు మొదటి ముప్పై ఐదు టికెట్లు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ముప్పై ఐదు టికెట్లు నాలుగు రూపాయల చొప్పున ప్రయాణికులకు అందుబాటులో ఉంటాయని మంత్రి ప్రకటించారు రాజమండ్రి ప్రజలందరికీ కూడా ఒక గిఫ్ట్ గా ఇచ్చే కార్యక్రమంగా నేను భావిస్తున్నాను అటువంటి కార్యక్రమం జరగడం మరొక పక్కన ఈ రోజు ఆ యొక్క ప్రాంతానికి గోదావరి ప్రాంతానికి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చినటువంటి నాయకుడు జిఎంసీ బాల్యోగాలు ఆయుధకాలిక జయంతి కూడా ఈ రోజు రావడం ఇవన్నింటినీ కూడా సమకూర్చుకొని ఈ రోజు కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది గతంలో ఢిల్లీకి కనెక్టివిటీ అలాగే ముంబైకి కనెక్టివిటీ కూడా ఏర్పాటు చేశారు ఎంత సక్సెస్ఫుల్ గా ఈ రోజు జరుగుతున్నారంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మోస్ట్ డిమాండ్ ఉన్న రూట్స్ లో రాజమండ్రి డెల్లీ రాజమండ్రి అలాగే ముంబై ఉన్న రూట్స్ లో ఫుల్ ఆఫ్ ఈ రోజు నడుస్తున్నాయి వెంకట స్వామి తాలూకా ఆశీస్సులు కూడా ఉన్నాయని మనం ప్రత్యేకంగా భావించవచ్చు ఈసారి వినూత్నంగా మొట్టమొదటిసారి ఈ దసరా సందర్భంగా పండగ సందర్భంగా మేము ఒక కొత్త వినూత్న ప్రయోగం మొదలు పెడుతున్నాం వచ్చే క్వార్టర్ మూడు నెలల వరకు ఈ యొక్క ఏటీఆర్ ఏదైతే మన రాజమండ్రి నుంచి తిరుపతి వెళ్తుందో తిరుపతి నుంచి మళ్ళీ తిరిగి వస్తుందో డెబ్బై సీట్లు ఉన్నటువంటి ఏటీఆర్లో ముప్పై ఐదు సీట్లు టికెట్ తాలూకా పేరు నైన్టీన్ నైంటీ నైన్ ఎల్టీఆర్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వారక ముప్పై ఐదు చేస్తున్నాం అంటే మీరు ఐదు పెరిగిపోతుందనో రేపు చూస్తే మళ్ళీ టికెట్ రేటు పెరిగిపోతుందనో బాధ కానీ అనుమానం ఎక్కడా లేకుండా ఫస్ట్ థర్టీ ఫైవ్ సీట్స్ నైన్టీన్ నైన్టీ నైన్ కి మరొక థర్టీ ఫైవ్ సీట్స్ ఫోర్ థౌసండ్ రూపీస్ కి క్వార్టర్ అంతా కూడా పండగ ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా వెంకన్న స్వామి దర్శనం చేసుకోవాలనే ఆలోచనతో నెక్స్ట్ త్రీ మంత్స్ వరకు ఫస్ట్ టైం ఒక ప్రయోగం కింద చేస్తున్నాం ఎయిర్ కనెక్టివిటీ కూడా ఉన్నట్లయితే మన రాజమండ్రిని బయట ప్రాంతానికి కనెక్ట్ చేసేటువంటి అవకాశం మాత్రమే కాకుండా ఒక రకంగా టూరిజం డెవలప్మెంట్ కూడా మనకి చాలా పనికొస్తుంది ఎందుకంటే రాబోయేది పుష్కరాల సమయం రెండు వేల ఇరవై ఏడుకి మనం పుష్కరాలు రాబోయే మనం జరపబోతున్నాము వారికి ఈ విషయాలన్నీ విషయాలన్ని చర్చించిన వెంటనే వారు చాలా చక్కగా స్పందించి వెంటనే దానికి ఎలా

రాబోయే మూడు నెలల కాలం వరకు కూడా మొదటి ముప్పై ఐదు మందికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రాజమండ్రి నుంచి తిరుపతికి టికెట్ ఉండేలాగా తర్వాత ముప్పై ఐదు మందికి నాలుగు వేల రూపాయలు ఉండేలాగా ఆ టికెట్ ధరలని నిర్ణయిస్తున్నామనేటువంటి మాట ఏదైతే చెప్పారో అది చాలా శుభవార్త ఎందువల్లంటే విమానయానం యొక్క ధరలు పెరుగుతున్నటువంటి సందర్భంలో ఈ రకమైన నిర్ణయం తీసుకోవడం ద్వారా ఎక్కువ మంది ప్రజలు ఎక్కువ మంది భక్తులు తిరుపతి వెళ్లే వాళ్ళకి ఆ సౌలభ్యం కల్పించడం అనేటువంటిది అద్భుతమైనటువంటి అంశంగా భావిస్తూ